కదా. ఇప్పుడైనా కలిసిండు? ఎప్పుడైనా కలిసినాడే ఏనాడైనా? ఏనాడైనా నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ఇవాళ వరకు ఇట్లా వస్తే మీ మధ్యలోనే కూర్చున్నా కానీ ఎప్పుడైనా ముఖ్యమంత్రి అని ఎప్పుడైనా మిమ్మల్ని పక్కన పెట్టినా చెప్పు. ఈడ ఉన్నారు కదా మీరే. పండుగకు వచ్చినా, పబ్బానికి వచ్చినా, దసరా పూట జమ్మి పెట్టడానికి వచ్చినా మిమ్మల్ని అందరినీ కలిసినానే కదా నేను. ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నా మీ మధ్యలోనే కూర్చున్నా కదా. మన మధ్యలో పోలీసులు ఏం లేరు కదా, ఉన్నోళ్ళు కూడా అంత బయట దూరంగానే ఉన్నారు కదా. ఎన్నడైనా చంద్రశేఖర్ రావు ఓట్లేసిన సిద్దిపేట వాళ్ళని కానీ, లేకపోతే ఓట్లేసిన గజ్వేల్ వాళ్ళని కానీ, ముఖ్యమంత్రిని చేసిన వాళ్ళ గజ్వేల్ వాళ్ళని కానీ మనం కూడా రెండు వేల తొమ్మిదిలో ఎంపీని చేసినాం. ఏనాడైనా కండ్లతో చూసినారే ఆయనను? పేపర్లలో టీవీలలో తప్ప. మరి ఆయన ఆయన పరిస్థితి గట్ల, మనం ఇట్లా. మేము మీ మధ్యలో ఉంటున్నామని ఆయనకు పగ. వీడు అందరితో మంచుకుంటాడు, అందరిని పలకరిస్తాడు, పేర్లు పెట్టి పిలుస్తాడు. ఏం ఆనందం బాగున్నావా, లేకపోతే ఏం సీను బాగున్నావా, ఏం సాయిలు బాగున్నావా అని అందరిని పేర్లు పెట్టి పిలుస్తాడు, పలకరిస్తాడు. ఈయనకి జ్ఞాపక శక్తి ఎట్లుంటుందో, ఇంతమంది పేర్లు ఎట్లా తెలుస్తాయో. అలా వాళ్ళ ఆలోచన వాళ్ళ దుఃఖం అంట. వాళ్ళ ఆలోచన అంతా వాళ్ళ జ్ఞాపక శక్తి అంతా దొంగ లెక్కల మీద ఉంది. నాకే ఉన్నాయి, నా లెక్క అయినా నా ఆస్తి అయినా మీరే. వాళ్ళు ఆస్తులు పాస్తులు సర్వే నెంబర్లు బ్యాంకుల ఖాతాలు దాంట్లో ఉన్న నగదు వాళ్ళకు గుర్తుంటాయి. నాకేం గుర్తుంటుందా? నా నగదైనా నా ఆస్తి అయినా మీరే. సుధాకర్ అయినా, మైపాల్ అయినా, ఆడ సతపాల్ అయినా, రాజశేఖర్ అయినా మీరే కదా. లేకపోతే ఇక్కడ సంజీవుడు అయినా ఎవరు మీరే కదా నా ఆస్తి. నాకేముంది? మీరందరు నాతో ఉన్నారు కాబట్టి నేను ఉన్నా. మీరందరు అండగా నిలబడి నేను ఏడబోయి ఎవరితో కొట్లాడొచ్చినా మీరు ఈడ కాపాడారు కాబట్టి నేను ఉన్నా ఈడ. మీరు కాపాడకపోతే నేను ఎట్లుంటా? వాళ్ళకి అదే పగ, అదే భయం. ఈడ ఆడ తిరిగి వచ్చిన ఈ నాయలు అంతా ఒక్క దగ్గర కూర్చుంటారు. లేనప్పుడు మాత్రం అక్కడిక్కడ అది ఇది అంటారు. ఆయన చూడంగానే మళ్ళీ ఏమైతే అందరూ ఒక దగ్గర జమ అవుతారు. లేనప్పుడు ఏమో మా సార్ వస్తే తడాక తెలుస్తాం, ఈసారి సార్ చేసేదే లేదంటారు. వచ్చి రాగానే అందరూ ఒక దగ్గర జమ అయ్యి అన్ని మర్చిపోయి చేస్తారని వాళ్ళకు దుఃఖం. వాళ్ళు ఉత్తప్పుడు మాట్లాడతారు కదా, ఆయన ఉంటాడు కదా శివరస్తాలు, ఆయన అల్లుతుంటాడు కదా అన్ని ఇట్లాంటివి. ఈసారి ఎట్లనో అట్లా చేయాలని అల్లుతాడు, జేబులు వేసుకొని పక్కన పోతాడు. అవునా? అంతేనా? అదే అందుకే అంటున్నా నేను అనేది ఏంటంటే వాళ్ళ బాధ భయం. వీళ్ళు ఆయన లేనప్పుడు అక్కడిక్కడ ఆయన వచ్చే వరకు అందరూ ఒక దగ్గర గుమ్ము కూడతారు, గుంపు అవుతారు. వీళ్ళని ఎట్లా చేయాలని వాళ్ళు పన్నాగాలు బంతురు. నేను మీకు చెప్పేది ఒకటే, మనకు ఒక అవకాశం వచ్చింది. పదేళ్లలో మన నియోజకవర్గాన్ని దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దుకుందాం. పదేళ్ల తర్వాత మళ్ళీ ఏ ఒక్క పని లేకుండా అన్ని పనులు పూర్తి చేసే బాధ్యత నాది. ఈ పదేళ్లు కంచేసి కొడంగల్ని కాపాడుకునే బాధ్యత మీది. ఎందుకంటే నాకు వయసు ఉంది, ఓపిక ఉంది. ఈ పదేళ్ళు మన చేతిలో అధికారం ఉంటుంది. ఈ పదేళ్ళు ముఖ్యమంత్రి కుర్చీ కొడంగల్లోనే ఉంటుంది. ఎక్కడికి పోదు.